విమాన ప్రయాణం అంటే అంత ఈజీ కాదు. విమానం ఎక్కక ముందు, ఎక్కిన తర్వాత, అదేవిధంగా విమానం దిగే వరకు అన్నీ కూడా రూల్స్ ప్రకారమే నడుచుకోవాలి ప్రయాణికులు. కాస్త అటు ఇటు అయినా ఎయిర్పోర్ట్ సిబ్బంది అస్సలు ఒప్పుకోదు. ఇక లగేజ్ విషయంలో చాలా చికాకు ఉంటుంది. చాలా మంది ప్యాసింజర్స్కు ఇలాంటి అనుభవాలు ఎదురయ్యే ఉంటాయి. మరీ ముఖ్యంగా విమానంలో ప్రయాణిస్తున్నప్పుడు ఆకలి వేస్తే విమాన సిబ్బందిని అడిగి తెప్పించుకోవాల్సిందే, మనం తీసుకుని వెళ్ళడానికి వీలుండదు. కానీ ఓ ప్రయాణికురాలు మాత్రం విమానం గాల్లో ఉండగానే వంట చేసేసింది. చక్కగా పాస్తాను ఇన్స్టెంట్గా తయారు చేసి తిన్నది. అంతేకాదు, పాస్తా కోసం పిండి తడపడం దగ్గర నుంచి పాస్తా రెడీ అయ్యే వరకు అంతా వీడియో తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది. ఇక యాజ్ యూజువల్గా వీడియో ఫుల్ వైరల్ కాగా గింజలతో నిండిన చిన్న మేసర్ జార్ను కూడా ఫ్లైట్లోకి తీసుకురానివ్వలేని ఎయిర్పోర్ట్ సిబ్బంది ఆ ప్రయాణికురాల్ని మాత్రం పిండి, ప్యాన్, కత్తి అన్ని వస్తువులకు ఎలా అనుమతిచ్చిందని నెటిజన్లు గరం గరం అవుతున్నారు. అయితే ఇన్స్టాగ్రామ్లో వైరల్ అవుతున్న ఈ వీడియో బ్రూక్స్ అనే మహిళ ఒక ప్యాన్ పట్టుకొని అందులోకి కొంత పిండిని తీసుకొని నీళ్లు పోస్తూ తడిపింది. తర్వాత దాన్ని చపాతీ పిండిని చేసినట్లుగా ఆకాశ మబ్బుల మధ్య కూర్చొని మంచిగా ముద్దగా చేసింది. ఆ ముద్దను పాస్తాకు కావలసిన విధంగా చిన్న చిన్న ముక్కలు చేయడానికి పెద్ద చాపర్ను వాడింది. తర్వాత వాటితో ఇన్స్టెంట్గా పాస్తాను రెడీ చేసింది. విండో సీట్లో కూర్చొని పాస్తాను తయారు చేస్తూ మధ్య మధ్యలో మబ్బులను చూపిస్తూ వీడియోను తీసింది. ఆ వీడియోను మీకు విమాన ఆహారం అంటే ఇష్టం లేకుంటే మీరే ఇలా ఈజీగా తయారు చేసుకోండి అని క్యాప్షన్తో సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది. దీంతో ఈ వీడియో కాస్త కొన్ని గంటల్లోనే సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఈ వీడియో ఎనిమిది పాయింట్ ఒక మిలియన్లకు పైగా వ్యూస్ను సంపాదించింది. అయితే ఈ వీడియో చూసిన నెటిజన్లు తమదైన రీతిలో కామెంట్స్ చేస్తున్నారు. చిన్న చిన్న గింజలతో ఉన్న మేసర్ జార్ను కూడా ఫ్లైట్లోకి తీసుకురానివ్వని సిబ్బంది పాస్తాను తయారీకి కావాల్సిన అన్ని వస్తువులను ఎలా అలో చేసిందని నెటిజన్లు ప్రశ్నిస్తున్నారు. ఇక మరికొందరేమో ఇలా చేయడం ద్వారా పక్కనున్న ప్రయాణికులకు తీవ్ర ఇబ్బందులకు గురి చేయడమేనని అంటున్నారు. ఇక సోషల్ మీడియాలో ఫేమస్ అవడానికి విమానంలో వంటలు కూడా చేస్తారా అని కొందరు నెటిజన్లు సెటైర్లు వేస్తున్నారు. ఇక ఇలా ఉంటే మరికొందరు నెటిజన్లు కేరళ నటి నవ్య నాయర్ ఉదంతాన్ని ఉటంకిస్తూ కామెంట్స్ చేస్తున్నారు. అరమూర మల్లెపూలు వెంట తీసుకుని వెళ్లిన పాపానికి ఆమె ఏకంగా లక్షన్నర జరిమానాను చెల్లించాల్సి వచ్చిందని గుర్తు చేసుకున్నారు. కాగా ఆస్ట్రేలియాలోని విక్టోరియాలో జరిగిన ఓనం పండుగ సెలబ్రేషన్స్ కోసం వెళ్తున్న నవ్య నాయర్ తన బ్యాగులో పదహైదు సెంటీమీటర్ల మల్లెపూల మాలను క్యారీ చేసింది.
ఇక ఇలా ఉంటే మరికొందరు నెటిజన్లు కేరళ నటి నవ్య నాయర్ ఉదంతాన్ని ఉటంకిస్తూ కామెంట్స్ చేస్తున్నారు. అరమూర మల్లెపూలు వెంట తీసుకుని వెళ్లిన పాపానికి ఆమె ఏకంగా లక్షన్నర జరిమానాను చెల్లించాల్సి వచ్చిందని గుర్తు చేస్తున్నారు. కాగా ఆస్ట్రేలియాలోని విక్టోరియాలో జరిగిన ఓనం పండుగ సెలబ్రేషన్స్ కోసం వెళుతున్న నవ్య నాయర్ తన బ్యాగులో పదిహేను సెంటీమీటర్ల మల్లెపూల మాలను క్యారీ చేసింది. దీంతో రూల్స్కు విరుద్ధమని ఆస్ట్రేలియా విమానాశ్రయ అధికారులు ఆమెకు లక్షా పద్నాలుగు వేల జరిమానాను విధించారు. దీంతో ఆమె లక్ష రూపాయల విలువైన మల్లెపూలను తన తలలో పెట్టుకున్నానని చమత్కరిస్తూ తనకు ఎదురైన అనుభవాన్ని అందరితో పంచుకుంది.